హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhoomi trend. ఈరోజు మేము గులాబీ చెట్లు నాటామండి. చెట్లు అంటే నార్మల్గా బయట కొనుక్కొచ్చి నాటేటివి కాదు, కొమ్మలు నాటాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసి రెండు కొమ్మలు, గులాబీ కొమ్మలు. యాక్చువల్గా అయితే దీన్ని బెండ్ చేసి నాటుదాం అనుకున్నాము, కానీ అది బెండ్ చేసే టైంలో ఇరిగిపోయింది మధ్యలోకి. సో ఇరిగిపోవడం వల్ల దాన్ని అలానే కదపకుండా అలానే పెట్టేశాము. అంటే రెండు కొమ్మలు సపరేట్ సపరేట్గా పెట్టేశామన్నమాట. మరి ఎలా వస్తాయో చూడాలి. ఇక్కడ వచ్చేసి పైన ఉన్న కొమ్మలు కొంచెం లేతగా ఉన్నాయి, అవి బెండ్ అయినాయి, బాగా నాటడానికి కూడా వచ్చాయన్నమాట. దానికి మొగ్గలు కూడా ఉన్నాయి చూడండి. ఈ గులాబీ చెట్టు కలర్ వచ్చేసి పింక్ కలర్ అండి. అంటే నార్మల్గా మనకి బటన్ రోజ్ కనిపిస్తుంది కదా, బటన్ రోజ్కి ఫ్లవర్స్ చిన్నగా ఉంటాయి, కాకపోతే దీనికి కొంచెం పెద్దగా ఉంటాయి. కానీ సేమ్ బటన్ రోజ్ లాగానే ఉంటుందండి పింక్ కలర్లో, కానీ కొంచెం పెద్దగా, సైజ్ మాత్రమే పెద్దగా ఉంటాయి ఫ్లవర్స్. చాలా బాగుంటాయండి, మంచి స్మెల్ వస్తాయి ఫ్లవర్స్. సో దానికోసమని నేను అదే పని కొమ్మలు తెప్పించి అయితే నాటాను. మరి ఇవి ఎలా నాటుకుంటాయో ఎలా వస్తాయో చూడాలి. ఈ వీడియోలో నేను మీకు ఒకటి చెప్పాలనుకున్నాను. గులాబీ చెట్లు ఎలా నాటాలి అని డౌట్ చాలా మందికి ఉంది. మరి ఎలా నాటాలి అంటే, మామూలుగా అయితే గులాబీ చెట్లు బయట తెచ్చుకొని మనం నాటుకుంటూ ఉంటాము. అలా కాకుండా కొన్ని చెట్లకి కొమ్మలు నాటినా కూడా వస్తాయి. మరి ఆ కొమ్మలు ఎలా నాటాలి అంటే మధ్యలోకి వంచి, అంటే బెండ్ చేసి నాటాలండి. మనం ఒక కొమ్మ తీసుకున్నప్పుడు దాన్ని బెండ్ చేసే టైంలో దాని బెండింగ్ దగ్గర బుడుపులు ఉంటాయి కదండి, ఆ బుడుపులు మట్టిలో నాటడం వల్ల అక్కడ వేర్లు అనేటివి వస్తాయన్నమాట. సో ఆ వేర్లు వచ్చినప్పుడు మనకు చెట్టు అలానే నాటుకుని ఉండిపోతుంది. కాకపోతే మేము అది బెండ్ చేసే టైంలో ఆ కొమ్మ అనేది ఇరిగిపోవడం వల్ల మేము అలానే స్ట్రైట్గా నాటేసాము. ఇక్కడున్న ఈ కొమ్మలు మాత్రం ఇవి లేతగా ఉన్నాయనేసి వీటిని బెండ్ చేసి నాటామండి. ఈ కొమ్మలకి మొగ్గలు కూడా వచ్చాయి చూడండి, పింక్ కలర్ మొగ్గలు చాలా బాగా కనిపిస్తున్నాయి కదా. ఇవి విచ్చుకున్నా కూడా చాలా బాగుంటాయండి, మంచి స్మెల్ వస్తాయి. అదే ఈ చెట్టు నాటుకుంది అనుకోండి చాలా హైట్ పెరుగుతుంది, అలాగే ఎన్నో పువ్వులు పూస్తాయన్నమాట. ఆల్రెడీ ఈ చెట్టును మేము ఒకసారి మా ఇంట్లో పెంచాము, అందుకే ఇప్పుడు మళ్ళీ దాన్ని నాటాలి అనుకుంటున్నాను. సో అందుకోసమని ఈ కొమ్మలు తెప్పించి ఇలా నాటామన్నమాట. చూస్తున్నారు కదా మీరు, మొగ్గలు చూడండి ఎన్ని ఉన్నాయో దీనికి. అన్నీ ప్రతి ఒక్క కొమ్మ కొమ్మకి మొగ్గలు వస్తాయండి, చాలా పువ్వులు పూస్తుంది. గులాబీ కొమ్మలు నాటిన తర్వాత ఆ గులాబీ కొమ్మలకి పైన మొదళ్ళు ఉంటాయి కదండి, అక్కడ మనం కొంచెం పేడ పెట్టాలి. బాల్ లాగా చేసి ఆ పేడ అనేది అక్కడ అతికించాలన్నమాట. అలా పెట్టడం వల్ల మనకి గులాబీ చెట్లు బాగా చిగురు వస్తాయండి, వెంటనే నాటుకుంటాయి కూడా. అది ఎరువులాగా పనిచేస్తుంది చెట్లకి. ఓకే అండి, మరి చూసారు కదా గులాబీ కొమ్మలు ఎలా నాటుకోవాలో. ఇది ఫాలో అవ్వండి, తప్పకుండా చెట్లు అనేది బాగా నాటుకుంటాయి, మంచిగా వస్తాయి కూడా. ఓకే అండి, మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.